నమస్తే, నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఒక Crypto కరెన్సీ ఫ్రీగా డిజిటల్ కాయిన్స్ వచ్చే ఒక Crypto కరెన్సీ పెద్ద ప్రాజెక్ట్ గురించి. ఈ ప్రాజెక్ట్ పేరు ఇంటర్లింక్ ల్యాబ్స్. దీనికి గూగుల్ కూడా ఫండింగ్ చేసింది. ఇది డైలీ కొన్ని కాయిన్స్ ఫ్రీగా ఇస్తుంది. మీరు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేయండి మరియు జీమెయిల్ ద్వారా లాగిన్ అవ్వండి. పాస్వర్డ్ గుర్తించుకునేలా పెట్ట పెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఫేస్ వెరిఫికేషన్ చేసుకోండి. అక్కడ గ్రీన్ అయిపోతుంది. గ్రీన్ అయ్యాక ఏంటంటే రిఫరల్ కోడ్ నాది ఇక్కడ నెంబర్స్ లో ఉంటుంది. రిఫరల్ కోడ్ కింద ఇస్తాను, ఆ రిఫరల్ కోడ్ టైప్ చేయండి. రిఫరల్ కోడ్ టైప్ చేసిన వెంటనే వెయ్యి కాయిన్స్ ఇన్స్టెంట్ గా మీకు నా ద్వారాగా యాడ్ అవుతాయి. మూడు గంటలకు ఒకసారి క్లిక్ చేయడం వల్ల ప్రతి మూడు గంటలకు ఇరవై కాయిన్స్ వస్తాయి. మీరు గుర్తొచ్చినప్పుడల్లా క్లిక్ చేసుకోండి. మ్యాక్సిమం నాలుగు సార్లు క్లిక్ చేయడానికి చూడండి. రోజుకు ఎనభై.